అది ఎంత లేట్ ఉందో.
అలా చెప్తుంటే.
రెండు వందలండి.
ఏలూరు
ఫైల్స్లో ఉంటుంది. ఒకసారి తీసే ఫైల్స్ అండి, ఫైల్స్లో ఆపరేషన్.
ఎనభై రెండు వందలు రెండు వందల ఎనభై అండి.
ఎన్ని ఎన్ని వచ్చినాయి?
ఏలూరు ఏలూరులో ఈ యుఆర్ఎల్ క్యాంటీన్ మిలిటరీ క్యాంటీన్లో ఇక్కడ ఈ స్టాకు ఇక్కడ లిక్కర్ లైసెన్స్ ఉంది వాళ్ళకి. దాని ప్రకారంగా ఇక్కడ టైమింగ్స్ బిహైండ్ టైమింగ్స్ అమ్ముతున్నారు. ఐదు గంటలకు కట్టాలి వాళ్ళ షాపు, సాయంకాలం ఐదు గంటలకి. అయితే షాపు ఎక్కువ టైం వరకు తెరిచి ఉంటుందని దాని మీద ఇంకా కొంచెం ఇక్కడ అవకతవకలు జరుగుతున్నాయని ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ స్టా తర్వాత ఇక్కడ వేరే బయట వాళ్ళు కూడా అమ్ముతున్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని మీద వెరిఫై చేస్తున్నాం. స్టాక్ కూడా వేరే చోట పెట్టారని ప్రెమిసెస్ పక్కగా.